Photo journalist అందరూ ఒక్కసారి కొంచెం అండి, ఓకేనా? మీరు క్యాప్చర్ చేయగలుగుతున్నారా? డన్, ఓ పర్ఫెక్ట్, అయిపోయిందా? Okay, now I start with writer Chinmayi.
Trailer ఎలా ఉంది? ట్రైలర్ ఇంత బాగుందంటే సినిమా ఎలా ఉంటుందో ఊహించగలుగుతున్నారా? ఇక్కడ చూసింది జస్ట్ 5% అంతే. మేము ఎన్ని జోకులు పెట్టాలనుకున్నా మాకు టైం సరిపోక మేము పెట్టలేకపోయాం. కానీ సినిమా అసలు దీనికి ఒక 100 రెట్లు ఉంటుంది. సినిమా గురించి మాట్లాడిన తర్వాత ఇమ్మీడియట్గా నేను రాజు గారి గురించి మాట్లాడాలి. మన హీరో నవీన్ పోలిశెట్టి, అసలు ఆయన హీరో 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 హీరో, ఆయన క్రియేటివిటీ గురించి ఎంత మాట్లాడినా తక్కువే. ప్రతి స్టేజ్లో ప్రతి లెవెల్లో ఎంత బాగా చేయగలం, ఇంకా ఎంత బాగా ఎంటర్టైన్ చేయగలం అని కాన్స్టెంట్గా ఆలోచిస్తూ ఉండేవారు. మేము ఒక సీన్ రాసేసిన తర్వాత నేనైతే అదే చాలా బాగుంది అనుకునేదాన్ని. తర్వాత మళ్ళీ షూట్ చేసిన టైంకి ఏదో ఒకటి చేసేవాళ్ళు. ఇంకా అరే ఇది చాలా ఫెంటాస్టిక్గా ఉంది, దీన్ని అసలు మించి ఏం చేయలేము అని అనుకునే టైంకి డబ్బింగ్లో ఇంకా ఏదో చేసేసేవారు. సో అలా ఎవ్రీ స్టేజ్లో ఎవ్రీ సీన్ దగ్గరుండి కష్టపడి మీకోసం తీసుకొచ్చారు ఆయన ఈ క్యారెక్టర్ అనగనగా ఒక రాజు. అండ్ నవీన్ని మీరు ఈ రూపంలో ఇంతకుముందు ఎప్పుడు చూసుండరు. సో అసలు everybody is going to love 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 Raju. They are going to fall in love with Raju. ఈ సినిమాలో ఆయన చాలా ఫస్ట్ చేశారు. సో అందరికీ ఒక చాలా సర్ప్రైజెస్ ఉన్నాయి ఈ సినిమాలో. అండ్ పర్ఫెక్ట్ పండగ cinema. Next this beautiful Charu Meenakshi here. Was lovely lovely working with her. అసలు ఏమైనా సరే she's like very flexible. She would ask, ఇది ఓకేనా, ఇంకేమైనా చేయాలా, ఓకేనా అని మళ్ళీ మళ్ళీ అడిగి చేసేవాళ్ళు. It was lovely working with both of you. And Nagavamsi garu మమ్మల్ని కాన్స్టెంట్గా సపోర్ట్ చేసి మాకు క్రియేటివ్ ఫ్రీడమ్ ఇచ్చినందుకు అండ్ మమ్మల్ని నమ్మినందుకు thank you so much. And our entire team here, Mari, very very lovely working with you. And Yuvraj garu, ఈ విజువల్స్ అంతా ఇంత అందంగా ఉన్నాయంటే ఈయన వల్లే. కెమెరా ముందు వీళ్ళు ఎంత కష్టపడతారో కెమెరా వెనకాల వీళ్ళంతా అంత కష్టపడతారు, మేమంతా. So I hope you enjoy the film. Jan 14th, Anaganaga Oka Raju.
Thank you, thank you Chinmay, thank you so much. ఇప్పుడు కెమెరా వెనకుండి ముందున్న వాళ్ళని బ్యూటిఫుల్గా చూపించే యువరాజ్ గారు మాట్లాడతారు.
అందరికి నమస్కారం.
ఏ ఆయనలో కూడా ఒక రాజు ఉన్నారు. Sorry to disturb you.
Okay, Jan 14 మా రాజుగారు అందరినీ, మీ అందరినీ నవ్వించడానికి వస్తున్నారు. Sure shot. Thank you sir, thank you Vamsi sir for trusting this project, and Mari, lovely working with you, and Chinmayi too, and my lovely, <laughs> yeah, thank you, thank you all.
Thank you so much అండి. అండ్ నా డైరెక్టర్ మారి గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇక్కడికి రండి, మీరు కొంచెం ఇటు రండి.
నమస్కారం అండి అందరికీ. ట్రైలర్ ఎంజాయ్ చేశారా? యా, సినిమా కూడా మొత్తం అదే మూడ్లో ఉంటుంది. అసలు మీకు ఫ్రమ్ స్టార్ట్ నుంచి ఎండ్ దాకా ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుందండి. నవీన్ సార్ని కొత్త లైన్లో చూస్తారు ఈసారి మీరు. ఎంటర్టైన్మెంట్ మాత్రం కాకుండా సినిమాలో వచ్చే ఎమోషన్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. అసలు సినిమాలో వాళ్ళిద్దరు కెమిస్ట్రీ కూడా చాలా బాగా వర్క్ అయిందండి. మీరు ఫస్ట్ టైం నవీన్ గారు, సో యా రాజు అండ్ చారు చూస్తారు స్క్రీన్ మీద. ఆల్రెడీ మన యా బ్లాక్ డాగ్ ఎక్కువ మంది బ్యాచ్ ఉన్నారు ఇక్కడ. యా యా ఓకే, అంటే చాలా మంది బియర్డ్ కూడా చాలా మందికి ఉంది, గడ్డం ఉన్న వాళ్ళు కూడా. Yeah, feelings batch. Yeah, so మీకు సినిమా సంక్రాంతికి ఒక పెర్ఫెక్ట్ ఎంటర్టైన్ అండి. యాక్చువల్గా నవీన్ సార్ గురించి చెప్పాలంటే ఒక పెర్ఫెక్షనిస్ట్ ఆయన. 99% ఈ జోక్ వర్కౌట్ అయింది సార్ చాలా అంటే వినరు. 100% రావాలి, అసలు 100% రావడానికి ఎంత దూరం అయినా వెళ్తారు. అసలు అంటే ఆడియన్స్ మీద అంత ప్రేమ ఉండదు ఆయనకి. ఆయనకి ఏంటంటే అసలు ఆడియన్స్ కష్టపడి డబ్బులు పెడుతున్నారు, వాళ్ళ డబ్బులకి మనం న్యాయం చేయాలి అని ప్రతి సీన్లో ఒక సీన్ అలా వెళ్ళిపోతే ఒప్పుకోరు. ఈ సీన్లో ఏముంది, ఈ సీన్లో మనం ఏదైనా కొత్తగా ఏం ఎంటర్టైన్ చేస్తున్నాము అని చాలా దగ్గర నుండి చాలా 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 హార్డ్ వర్క్ చేశారు. ఆయన డెడికేషన్ కానీ ఇది కానీ ఇప్పుడు కూడా 24x7 అసలు ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ మీదనే ఉన్నాము. ఉన్నా కూడా సేమ్ ఎనర్జీతో మీ ముందుకు వచ్చి అందరూ ఎంటర్టైన్ చేస్తున్నారు. ఆ డెడికేషన్ చాలా చాలా అసలు గ్రేట్. చాలా thank you sir ఈ ఆపర్చునిటీకి. చాలా ఎమోషనల్ మూమెంట్ ఇది. అండ్ నా Producer Naga Vamsi గారికి చాలా thank you, and Anudeep సార్కి చాలా thank you. Yeah so Jan 14 ఈ సినిమా వస్తుంది. సంక్రాంతికి మీరు అందరూ చూసి మాకు సపోర్ట్ చేయాలి, చాలా ఎంజాయ్ చేస్తారు సినిమాని. సో రాజు గారు coming on Jan 14. And yeah of course Charu గారు కూడా చాలా ఎంటర్టైన్ చేస్తున్నారు ఇద్దరు. అండ్ చిన్మయ్ గారు, so working great with you, it's great working with you.
Yeah, and Yuvaraj sir, thank you, thank you, చాలా thank you.
Happens అండి. Thank you Mari గారు, thank you so much. ఈ సంక్రాంతికి అనగనగా ఒక రాజు బ్లాక్ బస్టర్ని ఎంజాయ్ చేయండి. అండ్ నా I request, last సంక్రాంతికి మీను అని పిలిచాం, ఈ సంక్రాంతికి చారు అని పిలుస్తున్నాం. ఎలా పిలిచినా పలుకుతాను, సక్సెస్ ఇస్తాను అంటూ మీనాక్షి మరొకసారి మన ముందుకు వచ్చేస్తున్నారు అనమాట.
ట్రైలర్ నచ్చిందా? Thank you so much. Me reactions లైవ్గా చూసి చాలా చాలా హ్యాపీ. మీరు కూడా నవ్వుతూనే ఉంటారు అది ట్రైలర్ చూసిన టైంలో. ఇది just 5%, like she said. సినిమాలో ఇంకా ఉంది. అండ్ ప్రతి సీన్కి మీరు నవ్వుతూనే ఉంటారు. అంటే మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్యామిలీస్తో రండి సినిమాకి, ఎంజాయ్ చేయండి. చారులత ఎలా ఉంది? క్యూట్ కదా? And Charulata, one of my most favourite characters I have played. మీకు కూడా she is very cute, very innocent. అంటే మీ when you think about it, I hope that you feel నాకు వైఫ్ అలాగే ఉండాలి, నా గర్ల్ ఫ్రెండ్ అలా ఉండాలి అని. So I'm very very excited. And Jan 14th మీ ఫ్యామిలీస్తో రండి, మీ ఫ్రెండ్స్తో రండి. ఇది ఒక ప్రాపర్ పైసా వసూల్ ఫిల్మ్. మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. I believe in it. And అంతే, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. See you all in theatres.
Meenakshi, జానే జిగర్స్ Jan 14th అనగనగా ఒక రాజుకి థియేటర్కి రండి. తిరిగి చెప్పండి, తిరిగి చెప్పండి.
సరే, ఓకే.
తిరగంటే అలా తిరిగి కాదండి, అది తిరిగి చెప్పండి అన్నాను నేను.
So yeah, I'm just gonna let him only say his line. But yeah, see you all in theaters on Jan 14th.
Thank you so much. And నా ఆలస్యం చేయకుండా మనం ప్రొడ్యూసర్ గారికి మైక్ ఇచ్చేద్దాం. నాగవంశీ గారు మాట్లాడతారు. జనరలీ హీరోలకి అభిమానులు ఉంటారు, నాగవంశీ గారికి కూడా అభిమానులు ఉంటారు అనమాట. I love this. లేదు యా, ఒక్క నిమిషం మాట్లాడాక మనం ఆ జోష్నిద్దాం తర్వాత.
డైలాగులు బాగున్నాయా? పంచులన్నీ పేలినాయా? సినిమా అంతా అలానే పంచులు అన్నీ చక్కగా పేలుతాయి. ఏదో పెద్ద కథ చెప్తాము, అదేంటి కొంచెం ఎమోషనల్గా ఫీల్ అవ్వటం అలాంటి ఏ ఉండవు. చిన్న సింపుల్ కథ, కానీ 2 గంటలు నవ్విస్తూ ప్రతిదీ నవీన్ స్టైల్లో ఒక ఎటకారం పంచులేసుకుంటూనే ఉంటుంది సినిమా అంతా. చక్కగా పండక్కి రండి, గ్యారంటీ నవ్వుకుంటూ వెళ్తారు. వద్దు కాలర్ లైట్ గురించి ఇప్పుడు ఎందుకని అన్నీ మనం తర్వాత చూసుకుందాం, దానికి చాలా టైం ఉంది. కాలర్లు ఎత్తడాలు అవన్నీ మే నుంచి స్టార్ట్ చేద్దాం, ఇప్పుడేం వద్దులే.
కానీ పంచులైతే ఏమి ఎక్కడా మీకేమి తగ్గింది అనిపించలేదు కదా ట్రైలర్లో. అదే తను చెప్పినట్టు ఇదంతా ఒక జస్ట్ 5-10% సినిమాలో ప్రతి సీన్లో పంచ్ ఉంటుంది. లాస్ట్ పావు గంట తప్పితే సినిమా అంతా నవ్వుతూనే ఉంటారు. ఎట్టి పరిస్థితిలో నవీన్ అయితే డిసప్పాయింట్ చేయడు. తను అన్నట్టు సంవత్సరం 2 సంవత్సరాల నుంచి ఒకటే కథ మీద కూర్చుని రాస్తూనే ఉన్నాడు. ఎంత ఫైన్ ట్యూన్ చేయగలిగాడు చేస్తూనే ఉన్నాడు. ఆడియన్కి చిన్న ఇబ్బంది పడకూడదు ఇది అది అని అన్ని ఎలిమెంట్స్ కవర్ చేశాడు. కొత్తగా ఆమె ఇప్పటిదాకా ఎక్కడ రివీల్ చేయనట్టు ఒక చిన్న ఎలక్షన్ బ్లాక్ కూడా ఉంటుంది, అది ఫన్ టోన్లో ఉంటుంది అంతా. సో అన్ని పండక్కి ఒక సినిమాలో పండగ సినిమాలో ఏమేమి కావాలనుకుంటారో గత ఇన్ని సంవత్సరాలుగా చూస్తున్నప్పుడు ఒక సోగ్గాడే చిన్ని నాయన నుంచి కానీ, ఒక అలవైకుంఠపురంలో కానీ, ఒక సంక్రాంతి వస్తున్నాలో కానీ అలాంటి అన్ని ఎలిమెంట్స్ కలిపి ప్రాపర్గా ప్యాకేజ్ చేసాము. ఖచ్చితంగా మీరు డిసప్పాయింట్ అవ్వరు అనుకుంటున్నాను. అందరూ థియేటర్స్కి వచ్చి ఖచ్చితంగా సినిమా చూసి మనల్ని అందరినీ ఎక్కుతున్న వాళ్ళందరికీ సమాధానం చెప్తాం. ఈసారి కొంచెం గట్టిగా థియేటర్స్ రండి.
Thank you.